Arjun son of Vyjayanthi movie trailer చూసి షాక్ అయిపోయిన young tiger junior N T R. N T R shock అవ్వడం మాత్రమే కాకుండా తనన్న కళ్యాణ్ రామ్ గురించి ఎంతో గొప్పగా మాట్లాడుకొచ్చారు. మరి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, మా అన్నయ్య కళ్యాణ్ రామ్ ఇప్పటి వరకు ఎన్నో గొప్ప సినిమాలు చేశారు. కానీ ఈ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి తన కెరియర్లోనే ఓ గొప్ప చిత్రంగా నిలిచిపోతుందని నా నమ్మకం. అన్నయ్య మనసు పెట్టి ప్రాణం పెట్టి ఈ చిత్రం చేశారు. క్లైమాక్స్లో కళ్యాణ్ అన్నయ్య నటన ప్రేక్షకులతో కంటతడి పెట్టిస్తోంది అన్నారు young tiger junior N T R. Nandamuri Kalyanram హీరోగా విజయశాంతి ప్రధాన పాత్రలో ప్రదీప్ చిలకలూరి తెరకెక్కించిన చిత్రమే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. అయితే ఈ సినిమా ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన విడుదల కానుంది. అందుకే శనివారం రాత్రి హైదరాబాద్లో ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించారు. తారక్ ముఖ్య అతిథిగా హాజరై ట్రైలర్ని లాంచ్ చేశారు. ఎన్టీఆర్ మాట్లాడుతూ, చాలాసార్లు నేను అన్నయ్య ఇలాంటి వేదికలపై నిల్చున్నప్పుడు నాన్న హరికృష్ణ గారు వచ్చి మాట్లాడేవారు. ఈరోజు ఈ వేదికపై లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారు మాట్లాడుతుంటే మా నాన్నగారు లేని లోటు నాకు తీరినట్లు అనిపించింది. ఆమె గొప్ప సాటిలేని మనిషి. కేవలం తెలుగు సినిమా పరిశ్రమలోనే కాదు, భారత చిత్ర రంగంలోనే హీరోలతో సరిసమానంగా నిలబడ్డ ఏకైక మహిళ విజయశాంతి గారు అంటూ విజయశాంతి గారి యొక్క గొప్ప ఘనతను చెప్పుకోవచ్చారు. అనంతరం ఈ ట్రైలర్ని వీక్షించి ఎంతగానో ఎమోషనల్ అయ్యారు జూనియర్ ఎన్టీఆర్. ఇక ఈ ట్రైలర్ని వీక్షించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ ట్రైలర్ చూస్తుంటే మా అన్న కళ్యాణ్ రామ్ గారు సినిమా కోసం ఎంత కష్టపడ్డారో, ఆ కష్టంలో ఎంత ఇష్టాన్ని వెతుక్కున్నారో నాకు పూర్తిగా అర్థమైపోయింది. నిజంగా చెప్పాలంటే ఈ ట్రైలర్ చూస్తున్నంతసేపు నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ట్రైలర్లోనే ఇలాంటి యాక్షన్ సీన్స్ని, ఎలివేషన్స్ని తీసుకొచ్చారంటే ఇక ఈ మూవీ చూస్తుంటే ఎలా వైబ్స్ వస్తాయో అర్థం చేసుకోవచ్చు. నా అన్న వంతుగా నేను కాలు ఎగరేస్తున్నాను. ఈ మూవీ బ్లాక్ బస్టర్ అవుతుందని నా నమ్మకం అంటూ యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఈ ట్రైలర్ని చూసి చెప్పుకొచ్చారు. దీంతో ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతున్నాయి.